ఓకే అండి, స్టార్ట్ స్టార్ట్. ఆంటీ.
వస్తున్నాం.
వీడియో ఆన్ చేసుకోవాలి.
ఓకే అమ్మా.
స్టార్ట్ చేయండి.
రావట్లేదు పిక్చర్.
వీడియో ఆన్ చేసుకోవాలి మీరు. వీడియో ఆఫ్ అయ్యింది, ఆఫ్ అయింది.
ఓకే ఓకే. దేవుని నామకు స్తోత్రము. మనము the all inclusive, మనము దేవుని ఏర్పాటు అనే ఒక సీరియల్ నేర్చుకుంటూ ఉన్నాము. క్రైస్తవ జీవితానికి దేవుని యొక్క ఉద్దేశం ఏమిటో దీంట్లో పూర్తిగా మనకు అర్థమవుతుంది కనుక మనం ప్రతి లెసన్ చాలా జాగ్రత్తగా వినాలి. అది వినటం కాదు, అందులో మనం జీవించాలి. సో ఇవాళ Part 4, దేవుని ప్రణాళికలో Part 4. తండ్రి అయిన దేవుడు మరి మనుషుల్లోకి మానవుల్లో జీవించాలి అంటే మొదట ఫస్ట్ స్టెప్ లో ఆయన కుమారులోనికి దేవత్వం అంతా సర్వ సంపూర్ణత క్రీస్తులోకి వచ్చింది. తర్వాత క్రీస్తు పునరుత్థానుడైన తర్వాత జీవింపజేయు ఆత్మగా అయిపోయి ఆయన పరిశుద్ధ ఆత్మలోకి వచ్చి మన ద్వారా మనందరు వ్యాపిస్తున్నాడు అనే సంగతి మనం గతంలో చూసాం. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు మనకి ఏమి చేస్తాడో చూడాలి మనం. అయితే so the all sufficient spirit, అన్ని విధాల చాలినంత ఆత్మ. ఎంత గొప్ప ప్రేమ గల దేవుడు అంటే మన టోటల్ లైఫ్ కావలసినంత గొప్ప స్పిరిట్ ని మనకిచ్చాడు. ఏ అవసరమైనా తీర్చగల గొప్ప ఆత్మను మనకిచ్చాడు. అదే సత్యస్వరూపి అయిన ఆత్మ అదనమాట. అయితే a spirit is the transmission of God. దేవుణ్ణి మనలోకి ట్రాన్స్మిట్ చేస్తుంది ఆత్మ. అందుకని గతంలో చెప్పాను, తండ్రి అయిన దేవుడు సంకల్పించాడు, కుమారుడు సిద్ధపరిచాడు, పరిశుద్ధాత్ముడు సమకూరుస్తాడు, మనకు ట్రాన్స్మిట్ చేస్తాడు. సో మొదటి అధ్యాయంలో దేవుడు తను తాను మనలోకి పంపిణీ అవ్వటానికి త్రిత్వంలో ముగ్గురు వ్యక్తులుగా, ఎందుకు అంటే మన కొరకే వాళ్ళు త్రిత్వముగా మనకు ప్రదర్శించుకుంటున్నారు. ఎలక్ట్రిసిటీ మనకు మంచి ఎగ్జాంపుల్ ఈ విషయానికి అర్థం చేసుకోవటానికి. ఎలక్ట్రిసిటీకి source, the current and the transmission మూడు ఉంటాయి. ఎలక్ట్రిసిటీ సోర్స్ ఉంటుంది, ప్రవాహంలో కరెంట్ పాస్ అవుతూ వచ్చి మన ఇళ్లలో ట్రాన్స్మిట్ అవుతుంటది. ఈ మూడు రకాల ఎలక్ట్రిసిటీ లాగా మనకు కనపడుతుంది, కానీ నిజంగా ఒక్కటే ఎలక్ట్రిసిటీ అక్కడ ఉంది, ప్రవహిస్తుంది, మన ఇళ్ళలోకి వస్తుంది. ఎలక్ట్రిసిటీ అనేది లేకపోతే, సోర్సే లేకపోతే కరెంటు the transmission అనేవి ఉండవు. ఫస్ట్ సోర్స్ ఉండాలి, తర్వాత కరెంట్ లాగా కరెంట్ పాస్ అవ్వాలి, తర్వాత మొదటిదే లేకపోతే ఈ రెండు ఉండవు. సో ఒక్కటే ఎలక్ట్రిసిటీ ఏ మూడు డిఫరెంట్ స్టేజెస్ గా కనపడుతుందో అలాగే ఒక్కడే దేవుడు ముగ్గురు వ్యక్తులుగా మనకు కనపడుతున్నారు. హల్లెలూయా. ఒక మూలన ఎలక్ట్రిసిటీ స్టోరేజ్ సోర్స్ ఉంటుంది, ఇంకొక మూలన ట్రాన్స్మిషన్ ఉంటుంది మన ఇళ్ళలోకి. ఆ రెండింటి మధ్యలో కరెంట్ ఉంటది, ప్రవాహము గనక దానికి కరెంట్ అని పేరు పెడతాం. కరెంట్ అంటే ఎలక్ట్రిసిటీ కాదండి, యాక్చువల్లీ ప్రవాహమును కరెంట్ అంటాం. అది ప్రవహిస్తూ వస్తుంది కాబట్టి దాన్ని కరెంట్ అంటాం మనము. మధ్యలో కరెంట్, అది సోర్స్ ఉంటది, కరెంట్ ప్రవాహం వస్తుంది, మన ఇళ్ళకి ట్రాన్స్మిట్ అవుతుంది. సో ఇదే బెస్ట్ ఎగ్జాంపుల్ త్రిత్వాన్ని గురించి అర్థం చేసుకోవటానికి 3 డిఫరెంట్ స్టేజెస్ లో. తండ్రి అయిన దేవుడు the source, కుమారుడైన దేవుడు the course and the very expression, దేవుని తండ్రిని బయలుపరిచేవాడు. And the God the Spirit is the transmission of God into man, మనలోనికి ప్రసరింపజేసేవాడు పరిశుద్ధాత్ముడు. అందుకే తండ్రి స్పిరిట్, కుమారుడు స్పిరిట్, హోలీ స్పిరిట్, ఎటు స్పిరిట్, ముగ్గురు స్పిరిట్ రూపంలో ఉండి మనలోనికి వస్తున్నారు. నేను ఒక విషయం చెప్తా కదండి, మనలోకి మనల్ని సృజించేటప్పుడే ఇప్పుడు కొన్ని జడ పదార్థాలు సృజించాడు దేవుడు, వాటికి ప్రాణం ఉండదు. జంతువులను సృజించాడు, వాటికి బాడీ ఉంటది. ఫస్ట్ దానికి ఓన్లీ బాడీ ఉంటది, రెండవ దానికి బాడీ ప్లస్ ప్రాణం ఉంటది. మనకు మాత్రము బాడీ, సోల్ అండ్ స్పిరిట్ మూడు పెట్టాడు మనకు. శరీరము, ప్రాణము, ఆత్మ కూడా. ఆత్మ ఎందుకు పెట్టాడు మనకు? ఒక ఆత్మ రూపం, మన ఆత్మలో ఒక రూమ్ లాగా ఉంది ఆత్మ మనకు. దీంట్లో తండ్రి అయిన దేవుని ఆత్మ వచ్చి మనలో జీవించటానికి కొరకే మనకు ఆత్మని ఒక కంపార్ట్మెంట్ పెట్టాడు. అన్ని జనులు కూడా వాళ్ళు దేవుని ఇల్లు అని ఒకటి పెట్టుకుంటారు. చిన్న ఇల్లున్నా ఒక మూలకు దేవుడి బొమ్మలు పీటలు వేసి పెట్టుకొని అది దేవుడి గది అని పెట్టుకుంటారు. సో మనకు ఆల్రెడీ దేవుడు ఒక గది, ఒక కంపార్ట్మెంట్ పెట్టుకున్నాడు దేవుడు. అది ఆయన వచ్చి నివసించటానికి మన ఆత్మలో. అయితే ఆయన వచ్చి నివసించటానికి ఇదంతా ఏర్పాటు. తండ్రి కుమారునిలో, కుమారుడు ఆత్మలో, ఆత్మ మనలో. హల్లెలూయా. అర్థమైందండి? తండ్రి కుమారులోకి వచ్చాడు, దేవత్వం అంతా సర్వపరిపూర్ణతగా. కుమారుడేమో మృత్యుంజయుడి ఆత్మరూపంగా ఆత్మలోకి వచ్చాడు, ఆత్మ మనలోనికి వచ్చేసాడు. అయితే ఎడతెగక ఎలక్ట్రిసిటీ ఎట్లా పాస్ అవుతుంటుందో కరెంట్ లాగా, దేవుడు ఏమై ఉన్నాడో, క్రీస్తు ఏమి కలిగి ఉన్నాడో అవన్నీ హోలీ స్పిరిట్ మనకు పాస్ ఆన్ చేస్తా ఉంటది, మనకు ప్రసరింపజేస్తూ అందిస్తూ ఉంటది. హల్లెలూయా. తండ్రి అయిన దేవుని ఐశ్వర్యము, మహిమైశ్వర్యం అంతా కుమారులో ఉన్న 7 ఎలిమెంట్స్ అన్ని నిత్యము మనకు పాస్ చేస్తూనే ఉంటది.
అందుకే దేవుని స్పిరిట్ ఒక్కటి మన స్పిరిట్ లో ఉంటే మనకు చాలినంత దేవుని ఐశ్వర్యము మనలోనికి వస్తుంది కనుక ఆ స్పిరిట్ కి ఏం పేరు అంటే ఆల్ సఫిషియంట్ స్పిరిట్ గా పిలువబడుతున్నాడు పరిశుద్ధాత్ముడు. చాలినంతగా మనకు చేయగలిగిన పరిశుద్ధాత్ముడు. So the spirit is the all inclusive dose. So all in one, ఒక్క స్పిరిట్ ఉంటే everything is available to us అన్నమాట. వైద్య రంగంలో మనుషుడు ఈ మోడర్న్ ఎరాలో ఒక డ్రగ్ తయారు చేశాడట. కొన్ని మెడిసిన్స్ లో ఎన్నో ఎలిమెంట్స్ కలుపుతూ ఉంటే ఒక టాబ్లెట్ ఒక డోస్ వేసుకుంటే చాలు ఏ రోగమైన పోద్దట. ఎట్లాగా? ఒక్క డోస్ తో కొన్ని ఎలిమెంట్స్ క్రిములను చంపుద్ది ఇన్ఫెక్షన్ ఉంటే, కొన్ని నరాల బలహీనత నుంచి బలపరుస్తాయి, కొన్ని కండరాల నొప్పిని తొలగజేస్తాయి. ఇలాగ ఆల్ ఇంక్లూజివ్ డోస్ అని ఒకటి వచ్చిందట టాబ్లెట్. అది వేసుకుంటే మనకి ఏ జబ్బున్నా పోతుందట. అన్ని ఎలిమెంట్స్ కలిపి ఒక డోస్ చేశారట మోడర్న్ ఎరాలో. సో హోలీ స్పిరిట్ కూడా ఆల్ ఇంక్లూజివ్ డోస్, ఒక్క డోస్ మనలో ఉంటే చాలు ఆల్ ఇంక్లూజివ్ స్పిరిట్. ఇప్పుడు మనం తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే పరిశుద్ధాత్ముడు the best dose in the world. Just one dose is enough to meet all our needs. మన ప్రతి అవసరత, అది భౌతికమైనదే కానీ అది ఆత్మ సంబంధమైనదే కానీ ఏ అవసరమైనా తీర్చగల కెపాసిటీ గలవాడు హోలీ స్పిరిట్. అట్టి హోలీ స్పిరిట్ దేవుడు మనకి ఇచ్చాడు. So this is all inclusive spirit, all sufficient spirit మనలో పంపాడు. ఎంత గొప్ప సంగతి అండి, ఎగిరి గంతేసి అంత సంతోషపడాలి అర్థమైతే. ఎందుకంటే ఈ స్పిరిట్ లోనే తండ్రి కుమారుడు వారికి ఉన్నదంతా దాంట్లోనే ఉంది గనక. సో ఎన్ని ఎలిమెంట్స్ ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. ఏమేమి ఉన్నాయి అంటే దేవుని యొక్క దేవత్వం ఉంది, మానవత్వం ఉంది, మానవ జీవిత అనుభవాలు ఉన్నాయి, ప్రభావవంతమైన మరణం ఉంది, పునరుత్థాన బలం ఉంది, ఆరోహణ బలం ఉంది, సింహాసన అధిరోహించిన బలం కూడా దాంట్లో ఉంది, ఆ పవర్ ఉంది. ఇన్ని జీసస్ మార్పు చెందినాక ఆయన ఆత్మరూపంగా ఆత్మలోకి వచ్చాడు గనక ఆ ఆత్మలో 7 డోసెస్ మనకున్నవి. సో ఓహో ఓహో ఈ స్పిరిట్ ఎలాంటిదో మనం అసలు ఊహించలేనంత పవర్ఫుల్ స్పిరిట్ అండి మనలో ఉన్నది. అది ఎక్కడా ఎక్కడా నేర్చిపోదక్కర్లేదు, ఆల్రెడీ ఉంది మనకు. నేను చెప్పాను మీకు ఒకసారి, నేను మా అబ్బాయి చాలా సంవత్సరాల కింద కొత్త సెల్ కొనిచ్చాడు, మంచి సెల్ కొనిచ్చాడు. నేను ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ మాత్రమే వాడుతుంటుంది. లేకపోతే ఏం చేస్తుంటుంది అంటే కాల్ రికార్డ్ లో I mean వాక్యం రికార్డ్ చేసేదాన్ని. రికార్డ్ చేసి అందరికి పెన్ డ్రైవ్లలో ఎక్కించేదాన్ని. తర్వాత ఎప్పుడో ఒక బ్రదర్ నాకు టేక్మెట్ల నుంచి ఒక మెసేజ్ వాట్సాప్ లో పంపాడు. వాట్సాప్ లో మెసేజ్ పంపించవచ్చు అంటే అవునన్నారు మా యూత్ వాళ్ళు. అది ఎట్లాగా అంటే నేను అప్పుడు రికార్డ్ చేసి వాట్సాప్ లలో పంపడం మొదలు పెట్టా. మళ్ళీ నాకు ఇంకొక యాప్ అందులో ఉందని తెలియదు. ఏంటి అని అంటే నా గ్రూప్ లో 200-300 మంది ఉంటే ఒక్కొక్కరికి సెండ్ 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 అని కొట్టుకుంటూ కూర్చోను. మళ్ళీ నెక్స్ట్ డే పిల్లలు అన్నారు, అంటే మీరు అంత కష్టపడక్కర్లేదు, వాళ్ళందరినీ కలిపి మేము గ్రూప్స్ చేస్తామని ఒక 2 గ్రూప్స్ చేశారు. చేస్తే ఇప్పుడు టూ గ్రూప్స్ కి సెండ్ సెండ్ అని కొట్టేస్తాను, అందరికి వెళ్ళిపోతుంది. సో ఇవి తెలియక ఈ యాప్స్ ని నాకు తెలియక నేను చాలా కష్టపడి పెన్ డ్రైవ్లలో ఎక్కించేదాన్ని. ఇప్పుడు ఎవ్వరికి పెన్ డ్రైవ్ లేదు, అందరికి వాట్సాప్ లో పంపించేస్తానే ఉంటాను. అంటే ఈ యాప్స్ నా సెల్లోనే ఉండే, కొత్త సెల్ ఏమి కొనలేదు, దాంట్లో ఉన్న యాప్స్ నాకు అర్థం కాలేదు.
అట్లా అట్లా ఇప్పుడు ఎన్నో వాడుకుంటున్నాం దాంట్లో నుంచి. అలాగుననే మనలో స్పిరిట్ లో ఎన్నో యాప్స్ ఉన్నాయండి. దేవుడు ఆల్రెడీ మన స్పిరిట్ పెట్టాడు మనలో రక్షణ పొందినప్పుడు. దాంట్లోనే చాలా యాప్స్ ఉన్నాయి, అవి మనం వాడుకోవట్లేదు జ్ఞానం లేక. ఇప్పుడు అవే మనం నేర్చుకునేది. అన్ని యాప్స్ ఇంక్లూజివ్ ఉన్నాయి దాంట్లో అని చెప్తున్నాను. అయితే మరి భూమి మీద దేవునికి స్తోత్రం, ఇంత ప్రతి దినం దీన్ని ఎంజాయ్ చేయగలిగినటువంటి స్పిరిట్ మనలో పెట్టాడు. భూమి మీద ఏ సైంటిస్ట్ కానీ మెడికల్ డాక్టర్ కానీ ఈ వండర్ఫుల్ డోస్ ఏంటో కనుగొనలేడు. ఇదే దేవుని ఏర్పాటు. ఇదే ఏదో కాదు, దేవుడు మానవులోనికి రావటం అనేది అది ఎంతో గొప్ప విషయం అది. సో ఇది ఏదో సిద్ధాంతం నేర్చుకున్నట్టుగా, థియాలజీ నేర్చుకున్నట్టు కాదండి, దినమెల్ల ప్రాక్టికల్ గా ఎంజాయ్ చేయటానికి కొరకు ఇచ్చిన ఆత్మ. మీరు బలహీనమైన విశ్వాసిగా ఉన్నారు, ఇదిగో ఈ వండర్ఫుల్ డోస్ మిమ్మల్ని బలపరుస్తుంది, దైవశక్తితో నింపుతుంది. కష్టాల్లో ఉన్నావా, విశ్వాసిగా ఉంటే కష్టాల్లో ఉన్నావా, ఇదిగో wonderful dose, one dose of the spirit will cure all your troubles. ప్రతి దానికి హోలీ స్పిరిట్, హోలీ స్పిరిట్ అని అడిగితే వచ్చి చేస్తాడండి. మీరు ఎంజాయ్ చేయండి. ఎట్లాగంటే అల్లావుద్దీన్ అద్భుత దీపం అని ఒక అల్లావుద్దీన్ వండర్ఫుల్ ల్యాంప్ అని ఉండేది, ఒక లెసన్ ఉండేది మాకు. వాడు ఒక ల్యాంప్ ఉంటుంది, దాన్ని ఇట్లా రబ్ చేస్తే ఒక డ్వార్ఫ్ వస్తాడు, ఏది చేయమంటే వాడు అది చేస్తాడు. సో మనకు అంతకంటే గొప్ప స్పిరిట్ మనలో ఉంది. పరిశుద్ధాత్ముడా నాకు సహాయం చెయ్యమంటే ఇమీడియట్గా వచ్చి హెల్ప్ చేస్తాడండి. ఎంత గొప్ప స్పిరిట్ మనలో ఉంది, మనం వాడుకోవటానికి మనకు చేత కావట్లేదు, ఎన్కాష్ చేసుకోలేకపోతున్నాం మా బెనిఫిట్స్ అన్ని మనము. నేను ఒకసారి చాలా సంవత్సరాల కింద ఇలాంటి విషయాలే చెప్పాను ఈ స్త్రీల కూడికలో. ఆ సిస్టర్, ఒక sister night Rajahmundry ticket book చేసుకుంది, టికెట్ ఎక్కడ పెట్టిందో తెలియట్లేదు, టైం అయిపోతుంది. అబ్బా అబ్బా వెతికి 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 పొద్దున్న Jayaprabha సిస్టర్ ఏం చెప్పారు, ఏదన్నా మర్చిపోతే కూడా పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేశాడని చెప్పింది కదా. హోలీ స్పిరిట్, హోలీ స్పిరిట్ ఎక్కడ ఉంది అంటే బైబిల్లో ఉందని జ్ఞాపకం వచ్చింది. బైబిల్ తెరవగానే దొరికింది, గబో గబో వెళ్ళిపోయారంట. అంటే అట్లాగే ఏదైనా మర్చిపోతే హోలీ స్పిరిట్ని అడగండి, ఏదైనా చెయ్యరాకపోతే హోలీ స్పిరిట్ని అడగండి, ఏదైనా అవసరం ఉంటే హోలీ స్పిరిట్ని అడగండి. హోలీ స్పిరిట్ తో సహజీవనం చేయటం నేర్చుకోవాలి మనము, కలిసి జీవించటం మనం నేర్చుకోవాలి. మనం హోలీ స్పిరిట్ తో మాట్లాడుతూ ఉంటే హోలీ స్పిరిట్ మనతో మాట్లాడుతూ అలవాటు చేసుకుంటాడు. ఆయన ఎట్లా మాట్లాడతాడంటే వండర్ఫుల్ గా మాట్లాడుతూ ఉంటాడు. మనం ఏదో పని చేసుకుంటుంటే ఏమో మాట్లాడుతూ ఉంటాడు, సడన్ గా వాక్ వస్తుంది మనకు. సో హోలీ స్పిరిట్ తో కలిసి బ్రతకటం ఈ లెసన్ నేర్చుకున్నాక ప్రతి వాళ్ళు చేయవలసిన పని. మీకు ఏం అవసరం ఉన్నా మీరు హోలీ స్పిరిట్ అడగండి, అద్భుత రీతిగా జరుగుతాయి. ఒక్కటో రెండో జరగవు, రేర్ కేసెస్, ఎక్సెప్షనల్ కేసెస్. ఎందుకంటే అది దేవుని చిత్తం కాకుండా మనం అడుగుతుంటే అది ఆపుతా, టైం కాలేదైతే కూడా అకాలంగా అడుగుతుంటే కూడా కాలం వచ్చినప్పుడు సహాయం చేస్తారు. Otherwise for everything Holy Spirit is ready for us. ఏ పని అంటే ఆ పని చేసి పెడతానికి, ఏ రకమైన అవసరత ఉందో తీర్చడానికి కొరకు హోలీ స్పిరిట్ ఉన్నాడండి. అర్థమైందండి? మరి ఇప్పుడు మనకి ఇప్పుడు హోలీ స్పిరిట్ గురించి నేర్చుకుంటున్నాను కానీ చాలా కింద నాకు ఈ అనుభవం ఉంది. మా పిల్లలు ముగ్గురు చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మలు ఇల్లు కొంచెం దూరం ఉండేది, 2-3 ఫర్లాంగులంత దూరం ఉండేది. అయితే నేను ఈ పిల్లల్ని వేసుకుని అమ్మ దగ్గరికి వెళ్ళలేను, అప్పుడు ఫోన్లు లేవు, ఎట్లా బా ఎట్లా బా అనుకుంటుంటే మా అమ్మ మెల్లగా నడుచుకుంటే ఏదో పని మీద వచ్చినట్టు వచ్చేసేది. అప్పుడే హోలీ స్పిరిట్ అంత హెల్ప్ చేశాడని ఇప్పుడు అనిపిస్తుంది నాకు. కోరుకుంటే అలాగే జరిగాయి. సో ఇప్పుడైతే హోలీ స్పిరిట్ని అడిగి పొందుకోవాలని ఉంది. ఏదైనా మర్చిపోతే మీరు అడగండి, జ్ఞాపకం చేస్తాడు. ఏదైనా పని చేయలేకపోతే Holy Spirit please help me అంటే హెల్ప్ చేస్తాడు. మీకు ఏం కావాలో చెప్పండి హోలీ స్పిరిట్ తో. హోలీ స్పిరిట్ కూడా మనతో మాట్లాడటం మొదలు పెడతా ఉంటాడు. వాయిస్ ద్వారా వినపడుతుంటది మనకు, తర్వాత తలంపుల ద్వారా, జనరల్ గా తలంపుల ద్వారానే ఇస్తా ఉంటాడు. ఎదుటి వారి మాటల్లో మనకు జవాబు వస్తుంటది. మొత్తం మీద హోలీ స్పిరిట్ మనతో కూడా కబుర్లు చెప్పడం మొదలు పెట్టుకుంటాడు. మంచి మంచి విషయాలు చెప్తాడండి హోలీ స్పిరిట్. ఇలా హోలీ స్పిరిట్ చెప్తుంటుంటే నేను ఆఫీస్ లో నేను ఫైల్ రాసుకుంటా ఉంటుంటే సడన్ గా దేవుని వాక్ వచ్చేదండి. వస్తుంటే దాని ఫ్రీక్వెన్సీ డిఫరెంట్గా ఉంటది. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతుంటే ఇప్పుడు సెల్ ఫోన్ మనము వైబ్రేషన్ లో పెట్టుకున్నాం అనుకోండి, వైబ్రేషన్ వస్తుంటే మనకు కొంచెం తెలిసిపోద్ది కదండి. అట్లా హోలీ స్పిరిట్ వాక్ వస్తుంటుంటే మనకు తెలిసిపోద్ది వైబ్రేషన్. అప్పుడు వెంటనే ఆఫీస్ లో నేను ఫైల్ రాసుకుంటుంటే నాకు వాక్ వస్తూ ఉండేది. వెంటనే డ్రాయర్ నుంచి డైరీ తీసి అలా రాసుకుంటా ఉండేదాన్ని. ఏం చెప్తుంటే అది రాసుకునేదాన్ని. నా సమస్యలకు ఆయన పరిష్కారం చెప్తుంటుంటే రాసుకునేదాన్ని ఎన్నింటికో. అప్పుడు ఇంత పెద్ద డైరీ అయిందండి అది. సెక్రటరియట్లో ఇద్దరు సిస్టర్స్ తీసుకెళ్ళి దాన్ని మంచి కాపీస్ చేసి పెట్టుకున్నారు. నా దగ్గర ఇంకా ఉంది అది, ఇక్కడ ఉంది. అయితే మంచి ఇప్పుడు నా బైబిల్లో ఉన్నవి ఎన్ని హోలీ స్పిరిట్ చెప్తుంటే ఆ కవర్ మీద అంతా రాసి పెట్టాను నేను. అందుకనే మనం హోలీ స్పిరిట్ తో కలిసి కలిసి బ్రతకటం నేర్చుకోవాలని మీకు ఎన్ని ఉదాహరణలు చెప్పాను నేను. అయితే ఇప్పుడు అర్థమైంది మనకి ఏ సమస్యకైనా హోలీ స్పిరిట్ చాలు అన్నది. అది నేను చెప్పాను కదా ఒకసారి, ఇదేంటి కారులో వెళ్తున్నాం, వెళుతూ ఉంటుంటే ముందు కూర్చుని ఒక బ్రదర్ ఉన్నారు. కానీ ఏదో కాల్ వచ్చింది, నేను ఏదో చెప్తున్నాను. అతడు ఎంత దురుసుగా సమాధానం ఇచ్చాడంటే నాకు షాక్ అయిపోయాను నేను. ఆయన వయసు ఏంటి, నా వయసు ఏంటి, ఏంటి అట్ట దురుసుగా మాట్లాడాడని నేను ఇలా గమ్మున చూస్తున్నాను. చూస్తుంటుంటే లోన నుంచి ఒక వాయిస్ వినపడుతుందండి, Lord make my heart hurt proof. నేను ఎప్పుడు వినలేదండి హర్ట్ ప్రూఫ్ బయట. నాకు వాటర్ ప్రూఫ్ విన్నాను, బుల్లెట్ ప్రూఫ్ విన్నాను, ఇలాంటివి విన్నానే కానీ హర్ట్ ప్రూఫ్ అన్న మాట హోలీ స్పిరిట్ స్పష్టంగా మాట్లాడుతుంటే విన్నాను. Lord make my heart hurt proof. వెంటనే నేను బైబిల్లో రాసుకున్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మరి దేవుడు నా హార్ట్ ని హర్ట్ ప్రూఫ్ చేశాడు. ఎవ్వరు హర్ట్ చేసినా నేను హర్ట్ అవ్వను. ఎందుకు అని అంటే అది హర్ట్ ప్రూఫ్ అన్నమాట. ఎప్పుడంటే ఇది 21 May 2014 అండి. బైబిల్ కూడా చేతిలో ఉంది అప్పుడు, వెంటనే రాశా.
21 May 2014. ఆ నాటి నుంచి ఈనాటి వరకు హోలీ స్పిరిట్ చెప్తే ఎంత ఆదరణ ఉంటుందండి, ఎంత నెమ్మది ఉంటుందండి, ఎంత సుగుణాలు వస్తాయండి మనకు ఆయన చెప్పినట్టు వింటుంటే. అదే అండి, అది నేను ప్రాక్టీస్ చేయాలి అని చెప్తున్నాను. అయితే మీరు క్రీస్తుతో కూడా సిలువ వేయబడిన ఉన్నారని వాక్యం మనకు తెలుసు. కానీ సిలువ వేయబడిన వారంగా మనం జీవించటం లేదు. మనం ఎంచుకున్నంత మాత్రమే చాలదు. రోమా 6వ అధ్యాయంలో పాపం విషయమై మీరు మృతులుగా మిమ్మల్ని మీరు ఎంచుకొనుడి అంటాడు. రెక్కన్ your self అంటాడు. మనం ఎంచుకుంటున్నామే కానీ మన పాపంలోనే ఉంటున్నాం. కానీ హోలీ స్పిరిట్ ని ఎంజాయ్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్ గా సిలువ వేయబడిన వారంగానే జీవిస్తాం మనము. ఇది రోమన్స్ 8th chapter లో చెప్పబడింది. రోమన్స్ 6th chapter లో డెఫినేషన్ మాత్రమే, పాపం విషయమై మీరు మృతమైన వారిగా ఎంచుకొనుడి అని డెఫినేషన్ అది చెప్పాడు. కానీ రోమన్స్ 8 లో క్రీస్తు మరణమును మన మరణానుభవంలోకి నడుపుతుంది. ఎందుకంటే దేవుని ఆత్మ మనలోనికి వస్తుంది కనుక అది ఆటోమేటిక్గా జరిగిపోతుంది, ఏం ఎంచుకోక్కర్లేదు, అది జరుగుతూ ఉంటది. ఎందుకంటే క్రీస్తు మరణ ప్రభావము హోలీ స్పిరిట్ లో ఉంది. 7 ఉన్నాయి హోలీ స్పిరిట్ లో మనకు పవర్స్. అయితే క్రీస్తుతో సహవాసం చేసిన కొద్దీ పరిశుద్ధాత్మలో శరీర కార్యాలు మరణించవలసిన వాటి కొరకు మరి ఎక్కువగా మరణించేస్తాం మనం. హోలీ స్పిరిట్ వస్తే మరణించేస్తాయి అవి, అంతే. శరీర కార్యాలు ఉండవు. శరీర కార్యాలు ఇంకా పడుచూపుతున్నాయి అంటే హోలీ స్పిరిట్ డోస్ లేదు మనకు, సరిపడలేదు అన్నమాట. సో హోలీ స్పిరిట్ డోస్ లో ఈ పాపాలన్నీ చంపే పవర్ ఉంటది. క్రీస్తు మరణం యొక్క ప్రభావం ఉండి శరీర కార్యాలను చంపుతుంది అది. అది ఆ డోస్ ఉంటే మనలో చాలు. హోలీ స్పిరిట్ లో ఉంటే మనలను మనము మరణించిన వారిగా ఎంచుకోవలసిన అవసరం లేదు, ఎంచుకోవాల్సిన అవసరం లేదు. అది ఆ హోలీ స్పిరిట్ ఆటోమేటిక్గా చేయనే చేసేస్తాడు. ఈ పాపపు పురుగులన్నీ మనలోనికి స్పిరిట్ రాగానే చనిపోతవి. ఎవరైనా పాపముని ఇంకా జయించలేక చేస్తున్నారు అంటే వారిలో హోలీ స్పిరిట్ డోసు తక్కువగా ఉన్నదన్నమాట. క్రీస్తు మరణము మనలో ప్రభావం చూపకపోతే కోపము, ద్వేషం అన్ని మనలో ఉంటాయండి, దుర్గుణాలు. ఒక్కసారి స్పిరిట్ డెత్ పవర్ కలిగింది మనలోకి వస్తే అవన్నీ ఒక్కసారి మరణించేస్తాయి. ప్రేమ ప్రవాహంగా పుట్టుకొస్తుంటది మనలో నుంచి, జీవం ప్రవాహంగా పుట్టుకొస్తుంటది. హోలీ స్పిరిట్ డోస్ లేనందుకు శరీర కార్యాలు పుట్టుకొస్తుంటవి. హోలీ స్పిరిట్ మనలోకి ఉంటే ప్రేమ పుట్టుకొస్తుంటది, జీవం కలిగి ఉంటాం మనము. సో ఫిలిప్పీ 1:20లో యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుట వలన అంటున్నాడు పౌలు. అంటే ఆల్ సఫిషియంట్ సప్లై. దీంతో మన అన్ని అవసరతలు తీరిపోతాయండి. పౌలు ఎంత ధైర్యంగా ఇది అనుభవించి చెప్తున్నాడు. యేసుక్రీస్తు ఆత్మ నాకు సమృద్ధిగా ఉంది, ఫుల్లుగా ఉంది, అరకొరగా కాదు.
ఫుల్ డోస్ ఉంది నాలో అని చెప్తున్నా. మనం అలా చెప్పగలగాలి. దీంతో మన అన్ని అవసరాలు తీరిపోతవి. మన ప్రవర్తన కూడా స్పిరిట్ లో led by spirit led life ఉంటది. మన అవసరత ఏంటి? ఆదరణ కావాలా? మన పిల్లలు, తల్లిదండ్రులు, ఈవెన్ మన స్పౌస్, భాగస్వాములు కూడా మనల్ని ఆదరించలేరు. నిజమైన ఆదరణ క్రీస్తు ఆత్మ మనలో నివసించుట ద్వారానే వస్తుంది. ఎప్పుడైతే ఆత్మలో యేసుక్రీస్తు ద్వారా సహవాసం చేస్తామో, ఈ అద్భుతమైన ఆత్మలో జీవిస్తామో, అప్పుడు ఆటోమేటిక్ గా అంతరంగంలో ఆదరణ, శాంతి, సంతోషము, నెమ్మది, ప్రశాంతత కలుగుతుంది మనకు. హోలీ స్పిరిట్ ల్యాకింగ్ అప్పుడే కంగారు కంగారు, చికాకు చికాకు అవన్నీ చేస్తాం మనం. హోలీ స్పిరిట్ ఉంటే ప్రశాంతత ఉంటది మన హృదయంలో, శాంతి పరుస్తాడు మనల్ని. బాహ్య సమాధానకర్త అయిన దేవుడైనా బాహ్య పరిస్థితులు ఏమైనా అంతరంగంలో మాత్రం ఆదరణ, విశ్రాంతి ఉంటది. బయట పరిస్థితులు అంతా గందరగోళం ఉంటది, కానీ దేవుని సమాధానం మనల్ని ఏలుతూ ఉంటది. ఒక్కొక్కసారి పరిస్థితులను బట్టి ఏమి చేయాలో మనకు తోచదు. మనకు ఎవరిదైనా గైడెన్స్ కావాలి అప్పుడు అనిపిస్తుంది. కానీ పరిశుద్ధాత్ముడు లివింగ్ గైడెన్స్ హోలీ స్పిరిట్ ఇమీడియట్గా ఇస్తాడు. ఎవరు నన్ను అడిగితే మనకు అంత తొందరగా ఇవ్వరు, కానీ వాళ్ళకి దూచింది ఇస్తారు. కానీ పరిశుద్ధాత్ముడు రైట్ వేలో నడుపుతాడండి. దేవుని దృష్టిలో నీతి మార్గంలో మంచి గైడెన్స్ ఇచ్చి ఏం చేయాలో మనం నడిపిస్తాడు. ప్రభుతో సహవాసం కలిగి ఆత్మతో నడుచుకుంటామో ఎప్పుడైతే, వెంటనే మనకు వెలుగు కలుగుతుంది, నడిపింపు వచ్చేస్తుంది. పరిశుద్ధాత్మలన్నీ ఉన్నాయండి, నడిపింపు ఉంది, జ్ఞాపకం చేస్తాడు, శక్తిని ఇస్తాడు, నీతిలో నడుపుతాడు. అబ్బాబ్బాబ్బా, ఎన్ని రకాలుగా పరిశుద్ధాత్మలు మనకు సహాయపడటానికి ఇంత ఆల్ ఇంక్లూజివ్ స్పిరిట్ ని, ఆల్ సఫిషియెంట్ స్పిరిట్ ని మనలో పెట్టాడు. ఈనాడు అలాంటి ఆత్మ మనలో ఉన్నాడు, ఆల్ సఫిషియెంట్ డోస్ లాగా. మనం అడిగి ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేసి ఏం అక్కర్లేదండి. Is there already, మనలో ఉన్నాడు. యూజ్ చేసుకోవటం నేర్చుకోవాలి, ఆయనతో మాట్లాడటము. So take him, enjoy him and praise him, అంతే. అయితే ఒక సిస్టర్ అన్నారు, జస్ట్ టేక్ అవే ఫుడ్ లాగా ఉంది, జొమాటో అవి స్విగ్గీ ఆర్డర్ సెట్ వచ్చేస్తాయో. పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఏది కావాలంటే అలాగే నడపటానికి ఇవ్వబడ్డాడు. సో ఇవాళ ఫోర్త్ పార్ట్ ముగించానండి. దేవుడి చిత్తం అయితే మనము నెక్స్ట్ వీక్ ఫిఫ్త్ పార్ట్ చూద్దాము. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మేము గల మా తండ్రి, మీ పాదాలకు వందనం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. ఇదిగో నా తండ్రి ప్రభు, మరి నాయన తండ్రి, పరిశుద్ధాత్ముడు మాలో ఆల్రెడీ ఉన్నాడు, కానీ పరిశుద్ధాత్మని శక్తి ఏంటో, పర్పస్ ఏంటో మేము సరిగా తెలుసుకోక నాయన మేము ఎన్కాష్ చేసుకోలేకపోతున్నాం ఆ బెనిఫిట్స్ నా తండ్రి. నాయన ఇప్పటి నుంచి వాక్యం విన్న ప్రతి బిడ్డ నా తండ్రి వారి వారి సమస్యలు ఏంటో, వారి వారి నాయన కష్టాలు ఏంటో నా తండ్రి ప్రభా ప్రతిది కూడా నాయన అయ్యా పరిశుద్ధాత్మలో తీర్చబడుతుంది కనుక ఇంత గొప్ప పరిశుద్ధాత్మని అడుగు ప్రతి వారికి ఇచ్చే దేవుడు, ప్రతి వారిలో ఉన్న దేవుడు గనక నా తండ్రి నాయన మేము మాకు ఏది కావాలన్నా, ఏది జ్ఞాపకం రావాలన్నా, ఏ శక్తి కావాలన్నా, ఏ పరిశుద్ధత కావాలన్నా, ఏ నడిపింపు కావాలన్నా, ఆదరణ కావాలన్నా, నెమ్మది కావాలన్నా ఆల్ ఇంక్లూజివ్ స్పిరిట్ మీరు మాకు ఇచ్చినందుకే మీ కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తూ దాన్ని ఒక థియాలజీ లాగా విని వాక్యం విని వదిలిపెట్టక ఇప్పటి నుంచే ఈ క్షణము నుంచే నాయన ప్రతి బిడ్డ పరిశుద్ధాత్మతో కలిసి సహజీవనం చేస్తూ మాట్లాడుకుంటూ పరిశుద్ధాత్మని స్వరం వింటూ ఎంజాయ్ చేస్తూ జీవితకాలం అంతా గడుపుటకు నాయన పౌలు చెప్పినట్టుగా యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాలో సమృద్ధిగా ఉన్నదని చెప్పగలిగిన స్థితిని మమ్మల్ని అందరినీ ఎదగజేయమని యేసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
Amen. Amen.
Amen. Amen. Amen. Thank you అండి.